ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం అండి. ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? అమ్మవారి దయ వలన అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఈరోజు వీడియోలో అమ్మవారి సందేశం గురించి తెలుసుకుందాం. మీలో ఎవరైనా సరే మన ఛానల్ను కొత్తగా చూస్తూ ఉంటే కనుక ప్లీజ్ అండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి పక్కనే ఉన్న సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే ప్రతి వీడియో కూడా మీకు వెంటనే చేరిపోతుంది. మరి ఈరోజు అమ్మవారి సందేశం యొక్క మాటల్లోని అర్థం ఈరోజు తెలుసుకుందామా? తల్లి, ఈరోజు నాకు చాలా అంటే చాలా కోపంగా ఉందమ్మా. నా మాటలు నువ్వు అసలు పట్టించుకుంటున్నావా? ఈరోజు మాత్రం తప్పకుండా నువ్వు ఇది విని తీరాల్సిందే అని అమ్మవారు ఇలా అంటూ ఉన్నారు. ఈరోజు అమ్మవారు తన బిడ్డలపైన ఎంత కోపంగా ఉన్నాను అని చెప్తున్నారు. ఎందుకంటే ప్రతిరోజు కూడా అమ్మవారు తన బిడ్డల కోసం ఏదో ఒక సందేశం తీసుకొస్తూ ఉంటారు, ఏదో ఒక వార్త మనకు చేరవేస్తూ ఉంటారు. అది తన బిడ్డలు అనుకున్న వారికే అందిస్తూనే ఉన్నారు. మరి మంచి మార్గాన్ని తమ బిడ్డల కోసం చూపిస్తూనే ఉంటారు కదా. వారిలో కొంతమంది బిడ్డలు తన మాటలు పట్టించుకోవడం లేదని, ఆ బిడ్డల మీద చాలా కోపంగా ఉన్నాను అని అమ్మవారు అంటూ ఉన్నారు. వాళ్ళతో ఏమని తెలుసుకోవాలని, ఒకవేళ ఆ బిడ్డల మనసులో వరుసలో మనం కూడా ఉన్నామనుకోండి, తప్పకుండా మన మనసు మార్చుకోవాలి, మన మార్గాన్ని మార్చుకోవాలి. మరి దుర్గమ్మ మాట మనం వినాలి కదా. అయితే దుర్గమ్మ వారు చెప్పేటటువంటి కొన్ని సందర్భాలను బట్టి ఆ బిడ్డల వరుసలో మనం ఉన్నామా లేదా, మనకు దుర్గమ్మ మాట నిజంగా మనం వింటున్నామా లేదా, పెడచెవిని పెట్టేస్తూ ఉన్నామా? ఒకవేళ అయితే గనక కొంచెం జాగ్రత్త పడాలి కదా. మరి దుర్గమ్మ కోపానికి మనం ఎప్పుడు కూడా కారణం కాకూడదు కదా. మరి అయితే ఎందుకంటే దుర్గమ్మ ఏమి చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కదా. మనం బాగుండాలని, మనం ఒక మంచి స్థితికి చేరుకోవాలని మన తల్లి దుర్గమ్మ చెబుతూ ఉంటారు. మరి వాటిని మనం పెడచెవిని పెట్టకుండా చక్కగా పట్టించుకుని మనం కనుక అమ్మవారు జాగ్రత్తగా చెప్పే మాటలు గనక వినమని మనను కోప్పడుతున్నారు అంటే ఆ తల్లికి కూడా ఆ కోపం ఎందుకు వచ్చిందో, ఎలా ఉంటుందో, అది మనం అమ్మవారు ఏదో ఒకటి మనకు చేయలేదని కాదండి, తన మాట మనం వినడం లేదు అని కాదండి, మనం చేతులారా మన జీవితాన్ని మనం నాశనం చేసుకుంటున్నాము. అందుకనే తమ బిడ్డలు తన కోసం ఎంతో సంతోషంగా ఉంటేనే ఆ తల్లికి ఆనందం. మరి అమ్మవారి కన్నా మనకంటే ఎవ్వరు అంత ఆనందపడే వాళ్ళు ఎవరుంటారు? మనం సంతోషంగా ఉంటే నిజంగా ఆనందపడే వ్యక్తి మరి ఇంకెవరు ఉండరు కదా. మరి ప్రపంచంలో ఎవ్వరు కూడా ఉండరు. ఎందుకో తెలుసా? తన బిడ్డల కంటే అమ్మకు అంత ప్రేమ, అంత ఇష్టం.
ప్రతిరోజు మనకు ఏదో ఒక మార్గం చూపించటం, మంచి శుభవార్తను తీసుకురావడం, లేదంటే మనం ఏ దారిలో వెళ్ళాలో చెప్పాల్సిన అవసరం అమ్మకు ఉంది. మనం ఒక్కరోజు అమ్మవారిని చేరుకుంటే ఆ తల్లి నా జీవితాన్ని మారుస్తుంది, నాకు మంచి జీవితాన్ని ప్రసాదిస్తుంది. ఒక్కటే ఒక్కరోజు మనం కోరుకున్న దానికి అమ్మవారు జీవితం మొత్తం మనం వెంట నడుస్తూ ఉంటారు ఫ్రెండ్స్. మరి ప్రతిరోజు తమకు ఎటువంటి ఒక మార్గాన్ని చూపిస్తూ మనకు ఉంటున్నారు. మనకు వచ్చిన బాధల్లో మన బాధల్ని వింటూ మనకు ఒక మంచి మార్గాన్ని నడిపించడం కోసం ఆ తల్లి ఎప్పుడు మన వెంటే ఉంటూ ఉన్నారు. మనస్ఫూర్తిగా మనం నమ్మితే ప్రతి దానిలోనూ మనకు అమ్మ కనపడుతుంది. ప్రతిరోజు తనకైనటువంటి ఒక మార్గాన్ని చూపిస్తూనే ఉంటారు. మరి ఆ తల్లి ఆ విధంగా మన పైన అంత జాగ్రత్తగా ఉన్నప్పుడు కనీసం మరి ఆ తల్లి చెప్పేటటువంటి మాటలు మనం వినవలసిన అవసరం మన పైన ఉందా లేదా మనం ఒక్కసారి ఆలోచించుకుందాం. ఈరోజు అమ్మవారు అందుకే చెప్తూ ఉన్నారు, నీ మీద నాకు ఎంతో కోపంగా ఉందమ్మా అని. అది ఎవరిని ఉద్దేశించి? అందరినీ కాదని అన్నది. కొంతమంది బిడ్డలను ఉద్దేశించి వాళ్ళు ఎంతో అమాయకులు, ఆ అమాయకులు బయటకు వెళ్తే ఎంతమంది మోసం చేయాలని చూస్తూ ఉంటున్నారు, చాలామంది చేతుల్లో మోసపోతూ ఉంటూ ఉన్నారు. అలాంటి వారికి అమ్మవారు ముందే జాగ్రత్తలు చెప్పి ఈ దారిలో వెళ్ళమ్మా అంటే అది ఎవరు పట్టించుకోకుండా మళ్ళీ మోసపోయి తిరిగి మళ్ళీ అమ్మవారి దగ్గరకు వచ్చి అడుగుతూ ఉంటున్నారు. ఆ తల్లి మీద మనకు ఉన్నంత ప్రేమ ఇంకెవరికి ఉంటుందండి? మనల్ని పట్టించుకునేది అమ్మే. నిజంగా పట్టించుకోవడం లేదా? మనం అడిగిన కోరిక ఏది కూడా ఆ తల్లి మనకు నెరవేర్చడం లేదా? మనం ఒక్కసారి ఆలోచించుకుని ప్రశ్న వేసుకుందాం. ఎన్ని రోజులు, ఎన్ని సంవత్సరాల నుంచి అమ్మ మనల్ని కాపాడుకుంటూ వస్తూ ఉన్నారు. మరి ఎన్ని కోరికలు నెరవేర్చుకుంటూ ఉన్నాము. చాలా దీనస్థితిలో ఉన్నామని మనం అనుకుంటూ ఉన్నాము. కనీసం ఒక్క పూట అన్నం దొరికితే చాలు అని జీవిస్తూ వాళ్ళు ఎంతోమంది ఉన్నారు కదండి. మరి ఆ వరుసలో మనం లేము కదా. మరి మనం చాలా సంతోషించాలి కదా. మనకు అటువంటి పరిస్థితి రానివ్వలేదు ఆ తల్లి. దానికి ఎంతగానో సంతోషించాలి. మన తల్లి, మన దుర్గమ్మ మనకు ఏదైతే ఇచ్చారో దానితో సంతృప్తి పడుతూ మరొక దానిని సహాయం చేయాలి మరొకరికి అని చెప్పి అమ్మ ఉద్దేశం. మన జీవితాన్ని మనం తక్కువ ఎప్పుడు చేసుకోకూడదు. అమ్మ బిడ్డలను ఒక్క ఆలోచన ఉంటుంది, తన బిడ్డలు ఎప్పుడు కూడా 10 మందికి సహాయం చేసే స్థితిలో ఉండాలనే కోరుకుంటుంది. తన బిడ్డలు బాగుంటే 10 మంది బాగుంటారని ఆ పరిస్థితి తన బిడ్డలకు కల్పించడానికి ఆ తల్లి ప్రతిరోజు ప్రయత్నిస్తూ ఉంటారు. మనం తెలుసుకోవాలిగా అంతే. మరి అమ్మవారు చెప్పేటటువంటి మార్గాన్ని మనం చూసుకోవాలి అంటే అర్థమవుతుంది కదా. మరి అయితే ఈరోజు అమ్మవారు ఎందుకు ఇంత కోపంగా ఉన్నారు? ఎవరి మీద కోపంగా ఉన్నారు? మరి ఎందుకు నిజంగా అమ్మవారి మాటలు మనం వినడం లేదా? ఒకవేళ వినకపోతే ఆ సందేశం విని జాగ్రత్త పడాం కదా.
మన జీవితాన్ని మనమే మార్చుకోవాలి కదా. అర్థమైంది కదా? అయితే అమ్మవారు నిజంగా తన బిడ్డలతో ఏమంటున్నారు తెలుసా? తల్లి, నేను ఎన్నోసార్లు నీకు నా సందేశాలు పంపించాను, నువ్వు అసలు పట్టించుకోవడం లేదు కదా. ఎన్నిసార్లు చెప్పినా నువ్వు ఇతరులకు ఏది చేస్తే అది నీకు తిరిగి వస్తుంది అని నువ్వు విన్నావా? లేదు. నేను చెప్పిన ప్రతిసారి అలాగేనమ్మా దుర్గమ్మ సరే అని చెప్పి ఇతరులు ఏమైనా అంటే చాలు వెంటనే నువ్వు కోపంతో ఊగిపోతూ ఉన్నావు. నీకు పైకి చేసే వారికి బుద్ధి చెప్పాలని, చెడు చేసిన వారికి తలపెట్టాలని నువ్వు ఎలా ఆలోచిస్తూ ఉంటున్నావు తల్లి? ఎందుకమ్మా నీ అన్నీ కూడా నేను ఉన్నాను, తల్లి తండ్రి నేనే చూసుకుంటాను, నువ్వు ఎందుకు ఈ మాటలు నీకు ఎన్నిసార్లు నేను చెప్పినా కూడా నా మాటలు పెడచెవిని పెట్టి పట్టించుకోకుండా నువ్వు తప్పుల మీద తప్పులు చేస్తూనే ఉంటున్నావు. అవన్నీ నేను గమనిస్తూ ఉన్నాను తల్లి. అందుకే నేను ఈరోజు నీ మీద చాలా కోపంగా ఉన్నాను. ఎందుకు అంటావా? నువ్వు ఎప్పుడైతే నీ జీవితాన్ని మార్చుకుంటావో అప్పుడే నీ జీవితం బాగుంటుంది. అందుకే ఇన్ని సందేశాలు ప్రతిరోజు నీకు పంపిస్తూ వస్తున్నాను. నీ జీవితం బాగుండాలి అంటే నీ మనసు మారాలి, నీ జీవన విధానం మారాలి. ఈ లోకంలో నిన్ను మోసం చేసేవారు ఎంతోమంది ఉన్నారు బిడ్డ. వారందరికీ చెడు తలపెట్టాలని నువ్వు ఆలోచించవద్దు. నీకు వారి గురించి నీకు అవసరం లేదమ్మా. వారిని నీ తల్లికి అప్పగించు, మిగతాదంతా నేనే చూసుకుంటాను. నీ ఆపద సమయంలో నేను నిన్ను కాపాడుకుంటాను. నా స్వహస్తాలతో నిన్ను కాపాడుకుంటాను తల్లి. నేను ఏదో ఒక రూపంలో వచ్చి నిన్ను మోసం చేసిన వారికి బుద్ధి చెప్తాను. అమ్మా, ఒక్క విషయం గుర్తుపెట్టుకో, నాకేమీ కాదు, నా తల్లి ఉంది అనుకుంటే నీకు ఏమీ జరగదు. అన్నీ నేనే చూసుకుంటాను. నువ్వు ఇప్పుడున్న పరిస్థితి అంతా కూడా మారిపోతుంది తల్లి. కనుకనే నీ ఆలోచనలు మార్చుకో. నీ ఆలోచన విధానమే నీ జీవితాన్ని మారుస్తుంటుంది. అన్నీ కూడా నీ ఆలోచనను బట్టే ఉంటాయని అర్థం చేసుకో. నీకు మంచి మాటలు చెప్పే ఈ దుర్గమ్మ అప్పుడప్పుడు మరచిపోతున్నావు కదూ. ఒక్కొక్కసారి నన్ను మొక్కుతున్నావు, మళ్ళీ నన్ను మరచిపోతున్నావు. బిడ్డ, నీకు వ్యతిరేకంగా ఏదైనా జరిగితే నాపై కోపం తెచ్చేసుకుంటూ ఉన్నావు. ఎందుకమ్మా? నీకోసం ఒక్కొక్కసారి జరిగింది దాని గురించి ఆలోచిస్తూ కూర్చోవడం అవసరమా చెప్పు? అనవసరం కదా. ఎందుకు తెలుసు తల్లి, జరిగిపోయిన దాన్ని ఆపలేం కదా. కనుక జరగాల్సింది ఏంటో ఆలోచించాలి. జరిగిన వాటి గురించి పట్టించుకోకూడదు. నువ్వు వాటినే ఆలోచించడం వల్ల నీకు కోపం వస్తుంది తప్పితే ప్రయోజనం ఏమీ ఉండదు. ఆ కోపంలో నీ బుద్ధి క్షీణిస్తుంది, ఆలోచన విధానం తగ్గిపోతుంది, అనారోగ్య సమస్యలు వస్తాయి. వీటన్నిటికీ కారణం ఒకే ఒక్కటి, అదే నీ కోపం. దాన్ని తగ్గించుకో. ఇలాంటి ఆలోచనల వల్ల నీ భవిష్యత్తు పాడైపోతుందని గుర్తుపెట్టుకో తల్లి. నా బాధ కూడా అదే తల్లి. ఏదైనా జరిగితే దాన్నే తలుచుకుంటూ ఆవేశం తెచ్చుకుంటూ ఉంటున్నావు.
అది నీ జీవితాన్ని బాధిస్తూ ఉంది. కనుక నీ ఆలోచన వలన అనవసరంగా నీ జీవితాన్ని పాడు చేసుకోకు. అన్నింటినీ విసిరిపడై అప్పటి నుంచి నీ జీవితం ఎంతో ఆనందంగా అందంగా ఉంటుంది. అలా ఉండేలాగా నేనే చూసుకుంటాను. నీకు ఎవరైనా నీ దగ్గర ఆపదకు దేనికైనా అవసరమైతే వారికి ఆపద అని నాకు అడిగిన వారికి సహాయం చెయ్యి. డబ్బు సహాయం చేయకపోయినా పర్వాలేదు, కానీ మాట సహాయం చేయొచ్చు కదా. నీకు ఒక విషయం చెప్తాను, వింటావా? చెడును ఎదిరించాలి, మంచిని ఆదరించాలి. అలా చెడుని ఎదుర్కోకపోతే పక్కకు వెళ్ళిపోవడమే నీకు మంచిది. నీకు చెడు తలపెట్టాలని చూసేవారికి మాత్రం ఏం చేయాలో నాకు పూర్తిగా తెలుసు. వారి కర్మకు వారిని వదిలి వారి గురించి నేను చూసుకుంటానుగా. నువ్వు ఎక్కడ డబ్బు సంపాదించకపోయినా పర్వాలేదు, కానీ పాపాన్ని మాత్రం మూట కట్టుకోవద్దు. సముద్రంలాగా ఎప్పుడు గంభీరంగా ఉండాలి. సముద్రం ఎప్పుడైనా సరే మౌనంగా ఉంటుంది. ఉంటుందా? ఉండదు కదా చెప్పు. అలల శబ్దాలతో తల ఊగుతూ ఉంటుంది కదా. నువ్వు కూడా అలాగే గంభీరంగా ఉండాలి. ఇక నువ్వు పోగొట్టుకున్నవన్నీ కూడా తిరిగి నీకు తెచ్చుకునే కాలం వచ్చేసింది బిడ్డ. అవన్నీ నేనే నీ చేతికి అందిస్తానమ్మా. అది ఏదైనా సరే బిడ్డ, సంపద, బంధమా, ఇలా ఏదైనా నువ్వు కోల్పోయావా, నీకు తిరిగి నేను చేరుతుంది. నా మీద నమ్మకంతో ఉండు. అన్నిటినీ నీకు తిరిగి చేర్చేలాగా నీ దుర్గమ్మను నేను చెప్తున్నానుగా. నువ్వు కోరుకున్నవన్నీ నీకు అందిస్తాను. ఇక నువ్వు ఎవరి దగ్గర చేయి చాపవలసిన అవసరం లేదు. కనుక రాని దానికోసం దిగులు అనవసరం. నీకు కావలసింది నేను, ఆశపడేది నేను నీకు అందిస్తాను బిడ్డ. నమ్మకంతో ఉండు, నీకు అంత శుభమే జరుగుతుంది. ఈ తల్లి అంటూ ఉన్నారు కదా, ఈరోజు మనకు అమ్మ అభయం ఇస్తూ ఉన్నారు, మాట ఇస్తున్నారు. ఈ సందేశం విన్న తర్వాత, శ్రద్ధగా ఆలకించిన తర్వాత మనకి ఈ పాటికి అర్థమైపోయి ఉండాలి. బిడ్డ, ఎవరిని గురించి నువ్వు ఆలోచించొద్దు అని అమ్మవారు చెప్తున్నారు. మన అమ్మ మాట వినడానికి ప్రయత్నం చేయాలి కదా, అశ్రద్ధ చేయకూడదు కదా. ఎందుకంటే ఈరోజు తల్లి చెప్పినటువంటి సందేశం మన జీవితాన్ని మార్చేస్తుంది. ఎవరైతే ఎక్కువగా కోపంతో ఊగిపోతూ ఉన్నారో, ఎవరైతే వారికి ఎవరు హాని తలపెట్టాలని వాళ్ళు పైన పగ తీర్చుకుని కోపం తెచ్చుకుంటూ ఉన్నారో వాళ్ళ జీవితంలో చాలా కోల్పోతున్నారని దుర్గమ్మ తల్లి అంటూ ఉన్నారు. ఎందుకంటే ఆ కోపంలో మనం ఏం చేస్తున్నామో మనకు చేయాలనేది కూడా అర్థం కాదు. మన ఆలోచన దెబ్బతింటుంది, విచక్షణ జ్ఞానం కోల్పోతాం. ఇవన్నీ కూడా వీటన్నిటికీ కారణం. ఆ కారణంతో లేనిపోని సమస్యలను మనమే కొని తెచ్చుకుంటూ ఉన్నాం. నిజంగా బాధలు శాశ్వతంగా ఉంటాయా? అవి ఎప్పుడూ ఒక చోట నిలకడగా ఉండవు. బాధలైనా, సుఖాలైనా, సంతోషాలైనా మారుతూ ఉంటాయి. కనుక మనం ఎటువంటి సమస్యలను తెచ్చుకోకుండా, మనం కొని తెచ్చుకోకుండా, మన మీద మనం వేసుకున్నట్లుగా అవుకోకుండా, అందుకే మన కోపాన్ని విసిరి పడేయండి అని చెప్తున్నారు. వారికి సరైన బుద్ధి దుర్గమ్మ చెప్తాను అని అమ్మవారు మనకి ఈరోజు చెప్పిన సందేశం మనం గనక తెలిసి తెలియక ఈరోజు ఈ సందేశంలో గనక అర్థాన్ని గ్రహించినట్లయితే, తెలిసి తెలియక ఎవరినైనా మనం ఇబ్బంది పెడుతూ ఉంటే ఆ తల్లి మన కోసమే ఈ సందేశాన్ని చెప్తూ ఉన్నారని గ్రహించి మనం ఎవరిని కూడా మాటలతో కానీ చేష్టలతో కానీ బాధ పెట్టకూడదు. నిజంగా అది దుర్గమ్మకు ఎంతో బాధను కలిగిస్తుంది. మన దుర్గమ్మకు బాధ కలిగించే విషయం మనం ఎందుకు చేస్తాం చెప్పండి? నిజంగా మనలో ఈరోజు అందరూ కానీ కాదు కానండి, కొంతమంది ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళందరూ అమ్మ మాట విందాం. మరి అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు.